అందరికీ నమస్కారం. మరో చిన్న కథతో మీ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఆధ్యాత్మిక విషయాలతో పాటు సామాజికంగా కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మనుషులు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా తనకు ఇష్టం వచ్చినట్టు ఉండడం అనేది పరిపాటిగా మారింది. కాబట్టి ఈ కథ కొంత మనకు చేయాల్సిన పనిని గుర్తు చేస్తుంది, అనవసరమైన మాటలను తగ్గిస్తుంది, మనం వెళ్ళాల్సిన మార్గాన్ని నిర్దేశిస్తుంది. కాబట్టి ఈ చిన్న కథ మనం విందాం. విన్నాక దాని విషయాన్ని మనం చూద్దాం. ఒక పల్లెటూరులో ఒక వేద పండితుడు, సద్బ్రాహ్మణుడు. మరి ప్రతిసారి బ్రాహ్మణులనే తీసుకుంటాము అంటే అంటే ఈ కథ దీనికి సంబంధించింది కాబట్టి మనం వేద పండితుడు ఉండేవాడు. అతడు ఒకరోజు తన పితృకర్మలు అంటే తల్లిదండ్రులకు ఆబ్దికం అనేది పెట్టడం జరుగుతుంది. చాలామందికి అది తెలిసే ఉంటుంది. ఈ ఆబ్దికం పెట్టడం చాలా విశిష్టమైంది. మరి పెట్టినప్పుడు ఒక ఇద్దరు వేద పండితులనో బ్రాహ్మణులనో పిలిచి అక్కడ భోక్తలుగా కూర్చోబెట్టి ఆ భోజనం పెట్టడం జరుగుతుంది. ఒకానొక రోజు ఈ పితృకర్మ చేస్తున్న సందర్భంలో భోజనం పెడతాడు. ఆ భోజనం తిని ఆ ఇద్దరు బ్రాహ్మలు కూడా చనిపోతారు. మరి చనిపోగానే ఈ ఏదైతే కేసు ఉందో అంటే ఈ బ్రహ్మ బ్రాహ్మలిద్దరూ చనిపోగానే బ్రహ్మహత్యా పాపం అనేది ఉద్భవిస్తుంది. అంటే ఒక మనిషి అకారణంగా చనిపోయాడు అనుకోండి, బ్రహ్మహత్యా పాపం అనే కాదు, ఏ మనిషి అయినా అకారణంగా చనిపోయాడు అనుకోండి, దానిలో తప్పవరిది అనేది విశ్లేషణ యమధర్మరాజు చిత్రగుప్తుడు చేస్తారు. అది మన sanatanadharmam చెప్తుంది. ఎందుకు ఈ యమధర్మరాజు చిత్రగుప్తుడే చేయాలి, నిజంగా ఉన్నారా, మీరు చూశారా అంటే, ఒకవేళ ఆ విశ్లేషణ మనం చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఈ కథల్లో మనకు తెలుస్తుంది. యమధర్మరాజు దగ్గరికి వెళ్తే ఎలాంటి శిక్షలు ఉంటాయి మనం చేసే తప్పుకు అనేది ఈ పురాణాలు మనకు చెప్తాయి. అంటే తప్పును మనం ఆచరించకుండా ఉండడానికి మన యొక్క సనాతన ధర్మము ప్రేరణ కలిగిస్తుంది. ఫస్ట్ నరకానికి వెళ్ళి ఎవరు చూసొచ్చారా అంటే మేము మనం బతికుండగా చూడలేము. కానీ మహర్షులు తమ దివ్య దృష్టితోటి భవిష్యత్తును ఆలోచించి సమాజం ధర్మ మార్గంలో సన్మార్గంలో నడుచుకోవడానికి మార్గాలు నిర్దేశిస్తుంది. కాబట్టి ఈ కథలో బ్రాహ్మడు పెట్టగానే చనిపోయారు. వెంటనే యమధర్మరాజు చిత్రగుప్తుని అడుగుతాడు, నాయన ఈ ఇద్దరు బ్రాహ్మణులు చనిపోయారు, మరి చనిపోయినప్పుడు ఈ బ్రహ్మహత్యా పాపం అనేది పుట్టింది కదా, ఆ పుట్టిన బ్రహ్మహత్యా పాపాన్ని ఎవరి మీద వేద్దాము అనేది ఒక ఆలోచన చేయండి అని చెప్పేసి చిత్రగుప్తుడికి చెప్పాడు. చిత్రగుప్తుడు ఏదో ఆలోచిస్తున్నాడు. ఎంతసేపటికి ఆ లెక్కలు చూసేవాడు కదా, మరి ఎవరి లెక్కలు చూడడం అంటే సరైన మార్గంలో శిక్ష పడకపోతే ఆ సమవర్తిత్వానికి అంటే యమధర్మరాజు యొక్క పదవికి అది కలంకమవుతుంది. కాబట్టి సరే ఏం జరిగింది అనేది ఒక రివిజన్, రియల్ రివిజన్ చేయడం అనేది ప్రారంభించారు. అంటే సీన్ రిక్రియేషన్ అంటారు కదా, పోలీసులు చేస్తుంటారు. ఓసారి క్రైమ్ రిక్రియేషన్ ఎట్లా అయింది అనేది చూద్దామని. సరే ఏం జరిగింది అంటే ఒకానొక చోట ఒక పెరుగు అమ్మే ఆవిడ తలపైన ఒక కుండలో ఒక పెరుగు పెట్టుకొని మూత పెట్టుకొని తీసుకొని వెళ్తుంది. గంపలో కుండ ఉంది, కుండ మీద మూత ఉంది, పెరుగు దాని మీద ఒక బట్ట కప్పుకుంది. అలా వెళ్తూ ఉంది. వెళ్తూ ఉంటే ఈ లోపల ఒక గద్ద పామును తన్నుకొని పోతుంది. ఆ గద్ద పామును తన్నుకొని వెళ్తున్నప్పుడు పామును ఇలా కాళ్ళ గోళ్ళతో గట్టిగా ఒత్తింది. ఒత్తినప్పుడు ఆ నొప్పి భరించలేక విషాన్ని కక్కింది పాము. ఈ లోపల గట్టిగా గాలి వచ్చి ఆ పైన కుండ పైన ఉన్నటువంటి బట్ట ఎగిరిపోయింది. ఆ విషం వచ్చి కుండలో పడింది. ఈ పెరుగు తీసుకెళ్ళి ఆ బ్రాహ్మడి ఇంట్లో అమ్మింది. ఆ బ్రాహ్మణ ఆ బ్రా వచ్చిన వేద పండితులకు వడ్డించడం జరిగింది. మరి ఇందులో తప్పెవరిది అనేది మనం విశ్లేషణ చేసుకోవాలి. మీరు ఒకవేళ కామెంట్ రూపంలో తెలియండి, మీ ఆలోచనాత్మకంగా ఇందులో ఎవరి తప్పు ఉంది అనేది ఒకసారి మీరు విశ్లేషించి చెప్పండి. సరే, దాన్ని మనం చూద్దాం. మొట్టమొదట గద్ద. గద్ద తన ఆహారం పాము కాబట్టి అది ఆహార ధర్మంలో వస్తుంది కాబట్టి అది దోషం కాదు. పామును తన్నుకుపోవడం అనేది గద్ద దృష్టిలో దోషం కాదు. ఎందుకంటే గద్ద స్వాభావికంగా పాములను బల్లులను వీటిని తింటూ ఉంటుంది కాబట్టి దానికి దోషం లేదు. సరే, ఆ పాముది దోషమా అంటే ఆపద్ధర్మంగా నొప్పి భరించలేక తన శరీరంలో విషాన్ని బయటకు పంపించింది కాబట్టి అది ఆ పాముకు దోషం లేదు. ఈ పెరుగమ్మేవాడికి దోషమా అంటే పెరుగమ్మేవాడికి తెలియనే తెలియదు అసలు పాము కుండలో విషం కలిసినట్టు. మరి సాక్షాత్ వాయుదేవుడికి అంటే వాయుదేవుడు అయ్యో అది సృష్టి ధర్మం కాబట్టి ఆయనకు ఎటువంటి దోషం అనేది ఉండదు. వేద పండితుడికి కూడా తెలియదు. మరి ఎవరికి ఈ బ్రహ్మహత్యా పాపం అనేది వీళ్ళు చాలా విశ్లేషించుకుంటూ ఉంటే వెంటనే ఒక చోట ఇద్దరు ఒక పని పాట లేని వాళ్ళు ఉంటారు కదా, మన చుట్టూ కూడా సమాజంలో చాలామంది కనిపిస్తుంటారు. ఊర్లో విషయాలు, పక్కింటి విషయాలు, ఎదురింటి విషయాలు అవన్నీ తీసుకొని ఒక చోట కూర్చొని పని పాట లేకుండా ముచ్చటించుకుంటూ ఉంటారు. అలాగే ఈ ఇద్దరు కూడా అక్కడ విషయం ముచ్చటిస్తూ ఆ బ్రాహ్మడు ఇద్దరిని పిలిచి ఇంటికి పిలిచి భోజనం పెట్టి చంపేశాడు అనేది వీళ్ళు మనకు తెలుసు కదా, ఇక తోక అంటే ఇక పులి అంటారు కాబట్టి అలాంటి మాటలు మొదలుపెట్టేశారు. వెంటనే యమధర్మరాజు అమ్మయ్య దొరికారు మనకు శిక్షించడానికి, బ్రహ్మహత్యా పాపం వేయడానికి అని చిత్రగుప్తుడు అన్నాడు. చిత్రగుప్తుడు ఏమన్నాడు అంటే ఎవరి మీద స్వామి అంటే ఆ ఇద్దరు పని పాట లేకుండా కూర్చొని పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు కదా, నిజానిజాలు తెలియకుండా నింద వేస్తున్నారు, కాబట్టి ఈ పాపాన్ని తీసుకుని వెళ్ళి వారి మీద వేసేయండి అని చెప్పేసి చెప్పాడు. వెంటనే చిత్రగుప్తుడు కేసు శాంక్షన్ చేసి ఆ ఇద్దరిని యమలోకానికి తీసుకొచ్చి ఘోరమైనటువంటి శిక్షలు అనేటివి ఈ యమధర్మరాజు శిక్షల్లో ఇలాంటి ఈ బ్రహ్మహత్యా పాపానికి ఎలాంటి శిక్ష ఉందో ఆ శిక్షలు వేయడం జరిగింది. మరి ఈ కథలో నీతి ఏంటి మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మనకు తెలియకుండా తప్పు జరిగితే భగవంతుడు క్షమిస్తాడు, కానీ మనకు తెలియని విషయాల గురించి, అనవసరమైన విషయాల గురించి మనం మాట్లాడడం వల్ల మనం మనం తప్పకుండా శిక్షింపబడతాం. కాబట్టి ఊర్లో విషయాలు, తెలియని విషయాలు, అనవసరమైన విషయాల గురించి మాట్లాడడం ఒకటి. దేవాలయాలు, విద్యాలయాలు, తర్వాత వైద్యాలయాలు, ఈ మూడు చోట్ల కూడా మనం మాట్లాడకూడదు. ముఖ్యంగా ఈ మూడు నిశ్శబ్దంగా ఉండాల్సిన ప్రదేశాలు కాబట్టి ఇవి కూడా గమనించండి. దేవాలయాల్లో భగవంతుడు ఉంటాడు కాబట్టి అక్కడికి వెళ్ళాక నిశ్శబ్దంగా భగవద్ధ్యానంలోనే గడపాలి. విద్యాలయాల్లో విద్యార్థులు గురు శిష్య పరంపరతోటి విద్యాభ్యాసం చేస్తారు కాబట్టి వారికి నిశ్శబ్దంగా ఉండి వారిని కూడా మనం డిస్టర్బ్ చేయకూడదు. వైద్యాలయాల్లో పేషెంట్లు ఉంటారు కాబట్టి వారిని మనం డిస్టర్బ్ చేయకూడదు. కాబట్టి ఇవి ఆలయాల కింద మనకు sanatanadharmam చెప్తుంది కాబట్టి ఈ మూడు చోట్ల నిశ్శబ్దంగా ఉండి మనం అక్కడ అక్కడి నుంచి బయటకు రావాలి. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. కాబట్టి ఈ కథలో ఇలాంటి మంచి మంచి కథలకు మీరు తప్పకుండా మన swadharmadarshini ఛానల్లో ఇంకా అద్భుతమైనటువంటి కథలు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మరి మీకు కూడా ఇలాంటి కథలు ఏమైనా ఉంటే మీరు చెప్పండి, అది కూడా మనం పెట్టే ప్రయత్నం చేస్తాము. మీరు కూడా రికార్డ్ చేసి పంపించండి, ఇంకా పది మందికి ఉపయోగపడుతుందంటే తప్పకుండా మన వీడియోలు ఇందులో అప్లోడ్ చేస్తాం. స్వస్తి.